Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. ఈ దినం పరిశుద్ధ దినం కదా. పరిశుద్ధ దినాన్ని ఘనంగా మనం ప్రభువును పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయనను సేవించాలి, ఆరాధించాలి, ఆయనకు సమయమును ఇవ్వాలి. అప్పుడు మనకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. Mathew Suvartha నాలుగవ అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాల వరకు కూడా చూస్తే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం ఉన్నప్పుడు అక్కడ ఎనిమిదవ వచనంలో రాయబడిన మాట, అపవాది యేసుక్రీస్తు ప్రభువారిని ఎత్తైన కొండ మీదకి ఆయనను తీసుకుని వెళ్ళి అక్కడ లోకరాజ్యాలన్నిటినీ కూడా ఆయనకు చూపించి, వాటి మహిమను ఆయనకు చూపించి, నీవుగానే నాకు సాగిలపడి నమస్కారం చేసిన ఎడల వీటన్నిటినీ నీకు ఇస్తాను అని చెప్పి యేసు ప్రభు గారితో సాతాను మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన మాట, సాతానా పొమో, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అప్పుడు అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నలభై దినాలు ఉపవాసం ఉన్నారు. ఒక ప్రక్క అంటే అది అపవాది చెప్తున్న దాన్ని బట్టి రాళ్ళను రొట్టెలుగా చేసుకోమని, సో ఇలాగా చెప్పిన మాటలన్నింటినీ కూడా మనం చూస్తే బహుశా ఆయన ఆకలిగా ఉండుండొచ్చు, బహుశా ఆయన అంటే కొంచెం నీరసంగా ఉండుండొచ్చు. సో అలాంటి పరిస్థితులలో అపవాది ఆయనను శోధిస్తూ ఉన్నప్పుడు ఒక్క శోధన కూడా ఆయన లోబడలేదు. ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, నువ్వు మా మనుషుడు రొట్టె వల్ల మాత్రము బ్రతకడం కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు అని సమాధానం ఇచ్చినాడు. రెండోదిగా నువ్వు నన్ను శోధింపవలదు అనేసి ఆయన చెప్పి ఉన్నారు. నిన్ను కాదు, నీకు కాదు నమస్కారం చేయవలసింది, దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించవలెను. అంటే ఒక మామూలుగా మనం చూసుకున్నట్లయితే మన గురించి మనం ఆలోచించుకుంటే, ఆదివారం దేవుని సన్నిధికి రాకుండా, అబ్బా నీకు ఈవేళ డబలు జీతం వస్తుంది, నీకు కూలి వస్తుంది, నువ్వు దాన్ని ఈవేళ మంచిది రా అని చెప్తే, మనం దేవుని సన్నిధిని విడిచిపెట్టి మనం వచ్చే డబ్బు కొరకు మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఇక్కడ అధికారాన్ని చూపిస్తూ ఉంది, లోక మహిమనంతటిని కూడా చూపించింది. ఈ రాజ్యాలన్నిటి మీద నీకు అధికారం ఇచ్చేస్తానని చెప్పింది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోక అధికారానికి, ఈ లోక గొప్పతనాలకి ఆయన చూడలేదు. వెంటనే ఆయన చెప్పిన మాట ఏంటి అంటే, సాతానా పొమ్ము, ప్రభువుకు మాత్రమే మ్రొక్కవలసి ఉన్నది అని, ఆయనను మాత్రమే సేవించాలనేసేసి ఆయన చాలా సూటిగా చెప్పారు. ఆ మాట చెప్పిన వెంటనే ఎప్పుడైతే యేసయ్య ఆ అపవాదిని గద్దించి ఉన్నారో వెంటనే అపవాది ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేస్తూ ఉన్నారు. ప్రియమైన కుమారుడా, దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, మనం ఒక్కొక్కసారి మనకు ఎదురయ్యే పరిస్థితులు దేవుని నుండి మనలను దూరం చేయడానికి, దేవుడే సమస్తమును మనకివ్వగలిగిన దేవుడు, మహా సృష్టికర్త, ఆయన నుండే సమస్తాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం. కానీ అపవాది మనల్ని చక్కగా ప్రక్కకు తీసుకుని వెళ్ళడానికి వాడు వంతు ప్రయత్నాలు ఎన్నెన్నో చేస్తూ ఉంటాడు. ఆదివారమే వాడికి వస్తూ ఉంటుంది. దేవుని సన్నిధిలో అందరూ బిలబిలమని వెళ్ళిపోతూ ఉంటే ఏ విధంగా వాళ్ళని ఆటంకపరచాలా అని చెప్పి ఆటంకపరచడానికి మనం ఏదైనా మీటింగ్స్కి లేకపోతే దేవుని కొరకు, దేవుని కార్యాల కొరకు మనం ఏదైనా చేయాలంటే ఎన్నో విధాలుగా మనలను ఆటంకపరచడానికి చూస్తూ ఉంటాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట సాతానా పొమ్ము అని చెప్పారు. ఈ రోజున మన జీవితాల్లో మనం అలా చెప్పగలుగుతూ ఉన్నామా? ఈ లోక మహిమను, ఈ లోక ఘనతలను, ఈ లోక గ గౌరవాలను మనం చూసుకుంటూ దేవుణ్ణి, దేవుని సన్నిధిని మనము విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ యేసయ్య మనలాంటి మానవునిగానే ఉన్నప్పటికీ ఆయన అపవాదిని, దాని క్రియలన్నిటినీ ఆయన గద్దించి ఉన్నారు. వా ఆయన గొప్ప అత్యధికమైన విజయాన్ని ఆయన పొందుకుని ఉన్నారు. అపవాదాన్ని గద్దించిన వెంటనే విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ తర్వాత దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసి ఉన్నారు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనం గద్దించకపోతే అపవాది మనల్ని వెంటాడుతూనే ఉంటాడు. ఇంకా ఎన్నో ఎన్నో చెప్పి మనలను ఆ దైవికమైన మన మార్గము నుండి మనల్ని తప్పించడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఈ రోజున మనం అపవాదిని గద్దించవలసిన వారమై ఉన్నాం. అపవాదిని మనం గద్దించాలి అంటే దేవుని వాక్యము మనలో ఉండాలి. లేఖనాలను మనం కలిగి ఉన్నప్పుడు లేఖనాలతోనే అపవాదిని మనము గద్దిస్తే వాడు దానికి లోబడుతూ ఉంటాడు, వాడు వెంటనే పారిపోతూ ఉన్నాడు. అదే సమయంలో దేవదూతలు వచ్చి మీకు ఏ అవసరత ఉందో, ఏ కష్టం ఉందో, ఏ సమస్య ఉందో, ఏ బలహీనత, ఏ బాధ ఉండి ఉన్నారో ప్రభు దూతలు వచ్చి మీకు పరిచర్య చేస్తారు. కాబట్టి అపవాదిని జయించండి.
అపవా దేవుని వాక్యము మీ హృదయాలలో నివసింపనివ్వండి. దేవుని సన్నిధికి వెళ్ళుటలో వెనకంజ వేయొద్దు. ఎటువంటి కష్టములు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, బాధలు వచ్చినా, ఒకవేళ ఎన్నో రెట్లు మనకి జీతంలో అయితే ఆ రాబడి మనకు వస్తూ ఉన్నా వాటన్నిటిని విడిచిపెట్టి, ఎంత గొప్ప బిజినెస్ అయినా దేవుని విడిచిపెట్టి బిజినెస్కి వెళ్ళొద్దు. అది మనకెంతో హానికరం. మనం దాన్ని విడిచిపెట్టి దేవుని దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత మనం దేవునికి ఇస్తూ ఉన్నప్పుడు దేవుడు చేయవలసిన కార్యాలన్నిటినీ కూడా ఆయన మనకు చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు అట్టి విధంగా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయనా, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా సాతాన్ని గద్దించి ఉన్నారు దేవా, అపవాదిని దాని క్రియలను మేము, దాని ఆలోచనలను మేము గద్దించి మిమ్మల్ని వెంబడించి మీరిచ్చే గొప్ప ఆశీర్వాదమును మేము పొందుకున్నట్లుగా మీ కృప ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహిస్తున్నందుకు స్తుతి చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom. God bless you.